Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. క్రాంతి శాలినితో డాక్టర్కి ఫోన్ చేసి ఏం చేస్తే నాన్నకు గుర్తొస్తుందో కనుక్కోమంటాడు. శాలిని, డాక్టర్ మాత్రం ఏం చేస్తారు చెప్పు క్రాంతి అంటుంది. క్రాంతి, నువ్వు ఒకసారి ఫోన్ చేయి శాలిని, ప్రయత్నించడంలో తప్పులేదు కదా అంటాడు. శాలిని డాక్టర్కి ఫోన్ చేస్తూ అలాంటి అవకాశం ఉందని తెలిస్తే ఆయన్ని కొట్టింది ఎవరో గుర్తు చేయడానికి కూడా ప్రయత్నిస్తారు అనుకుంటూ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ హలో శాలిని గారు అంటాడు. శాలిని, డాక్టర్ గారు ఎక్కడున్నారు అని అడుగుతుంది. డాక్టర్ ఇంట్లో ఉన్నాను, హాస్పిటల్కి బయలుదేరుతున్నాను అంటాడు. శాలిని, ఢిల్లీకి వెళ్తున్నారా? ఎమర్జెన్సీ సర్జరీ అటెండ్ అవ్వాలా? ఆల్రెడీ ఫ్లైట్ కూడా ఎక్కేశారా అంటూ డాక్టర్ చెప్పేది వినిపించుకోకుండా మా మామయ్య గారి గురించి మీతో డిస్కస్ చేయాలని మీకు కాల్ చేశాను. మీరు మాట్లాడే సిచ్యుయేషన్ లేదని అర్థమవుతుంది, మా పాటలేవో మేము పడతాంలేండి అని చెప్పి ఫోన్ కట్ చేసి క్రాంతితో డాక్టర్ గారు ఫ్లైట్లో ఉన్నారు క్రాంతి అంటుంది. ఫోన్ ఆఫ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారంట, ఇప్పుడు ఆయన్ని అడిగే పరిస్థితి కూడా లేదు అంటుంది. క్రాంతి, ఏం చేస్తాము మన బ్యాడ్ లక్ అంటాడు. డాక్టర్, ఈవిడ ఇంట్లో వాళ్ళను నాతో మాట్లాడనివ్వకుండా తెలివిగా ప్రవర్తిస్తున్నట్లుంది అనుకుంటూ చాలా డేంజరస్ క్యాండిడేట్ అని అనుకుంటాడు. ఇక విరాట్ చంద్రకళతో, నాన్నను సర్ప్రైజ్ చేద్దామనుకుంటే ఆయన మనకిలా షాక్ ఇచ్చారేంటి చంద్ర, పెళ్లి గురించి ఎలా మర్చిపోయాడు అసలు అంటాడు. చంద్రకళ, మామయ్య కండిషన్ గురించి తెలిసిందే కదా బావా, అత్తయ్య అన్నట్టు మామయ్యకు ముందే విషయం చెప్పి ఉంటే ఇప్పుడు అత్తయ్య హర్ట్ అయ్యే పరిస్థితి వచ్చుండేది కాదేమో అంటుంది. విరాట్, నాన్న మర్చిపోతారని మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అంటాడు. ఈ మధ్య అన్నీ గుర్తుపెట్టుకునేసరికి ఆ థాట్ కూడా రాలేదు అంటాడు. ఆయనకు గుర్తుండి ఉంటే ఈరోజు మెమరబుల్ డేగా మిగిలిపోయి ఉండేది, అందరం హ్యాపీగా స్పెండ్ చేసి ఉండేవాళ్ళం అంటాడు. చంద్రకళ, బ్యాడ్ లక్ బావా, ఏం చేస్తామంటుంది. విరాట్, ఇప్పటికైనా నాన్నకు గుర్తొస్తే బాగుంటుంది, ఎలాగైనా ఆయనకు గుర్తు చేసే ప్రయత్నం చేద్దాం చంద్ర అంటాడు. చంద్రకళ, బావా మొన్న మా ఆఫీస్లో మా స్టాఫ్ మాట్లాడుకుంటే విన్నాను, మర్చిపోయిన విషయం మళ్ళీ వాళ్ళ కళ్ళెదురుగా జరిగితే గుర్తొచ్చే అవకాశం ఉంటుందంట. మామయ్య లాంటి ఆమ్నేషియా పేషెంట్ ఒక ఆయన చెరువు కట్టు మీద నడుస్తూ ఉంటే ఒక పిల్లాడు చెరువులోకి దూకాడంట. అప్పటిదాకా నీళ్లను చూసి భయపడే ఆయన చెరువులోకి దూకి ఆ పిల్లాడిని కాపాడాడంట. చిన్నప్పుడు చెరువులో దూకి ఈత కొట్టిన విషయం గుర్తొచ్చిందని చెప్పాడంట అంటుంది. విరాట్, అంటే ఇప్పుడు ఏం చేయాలంటావు అని అడుగుతాడు. చంద్రకళ, మామయ్యకు పెళ్ళి ఎలా జరిగిందో గుర్తులేదు కాబట్టి ఆ పెళ్ళినే మనం రీక్రియేట్ చేస్తే గుర్తొచ్చే ఛాన్స్ ఉంటుంది కదా అంటుంది. విరాట్, నిజంగా గుర్తొస్తుందంటావా అని అడుగుతాడు. చంద్రకళ, ప్రయత్నం చేద్దాం బావా, గుర్తొస్తే మంచిదే కదా, పాపం అత్తయ్య మనసు చిన్నపుచ్చుకుంది, ఒక రకంగా ఆవిడ బాధపడడానికి కారణం మనమే కాబట్టి మనమే ఎలా అయినా ఆ బాధను తీర్చే ప్రయత్నం చేయాలి అంటుంది.
విరాట్, నిజమే చంద్ర, నువ్వు చెప్పింది వర్కౌట్ అవుతుందన్న హోప్ నాకు కలుగుతుంది. వెంటనే ఈ విషయం అందరితో డిస్కస్ చేసి ప్రొసీడ్ అవుదాం అంటాడు. ఇక జగదీశ్వరి బాధపడుతూ ఉంటే శ్యామల, కామాక్షి జగదీశ్వరిని ఓదారుస్తూ ఉంటారు. శ్యామల జగదీశ్వరితో, ఎందుకు వదినా బాధపడుతున్నావు? ఇప్పుడు మర్చిపోయినంత మాత్రాన అన్నయ్య పూర్తిగా మర్చిపోయినట్టు కాదు కదా, కాసేపట్లో గుర్తొచ్చే అవకాశం కూడా ఉంది అంటుంది. కామాక్షి, అవును వదినా, నన్ను ఎన్నిసార్లు మర్చిపోయి వేరే పేర్లతో పిలిచాడు, తర్వాత నేనెవరో గుర్తొచ్చి మామూలుగా మాట్లాడాడు కదా, అలాగే మీ పెళ్లి రోజు కూడా గుర్తొస్తుందేమో కాసేపు చూద్దాం వదిన, నువ్వు అప్పుడే అలా నిరాశ పడిపోకు అంటుంది. ఇక రఘురాం కూడా దిగులుగా ఆలోచిస్తూ ఉంటాడు. శృతి రఘురాం దగ్గరకు వస్తుంది. మామయ్య, మీ పెళ్లి గురించి ఎన్నోసార్లు నాకు చెప్పేవాడివి కదా, మరి మీరే ఎలా మర్చిపోయారు అసలు అని అడుగుతుంది. రఘురాము, ఎలా అంటే ఏం చెప్పను, నాకు అసలు ఏం గుర్తు రావట్లేదు అంటాడు. శృతి, గుర్తు చేసుకోవడానికి ట్రై చేయండి మామయ్య, గుళ్ళో పెళ్ళంటే ఏముంటుంది, తాళి దండలు గొడవలు కామన్గా అంటూ చెప్పబోతూ ఉంటే రఘురామ్ తల పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. శృతి, మామయ్య మామయ్య వద్దు, మీరేం గుర్తు చేసుకోవద్దు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. విరాట్, చంద్రకళ ఇంట్లోకి వస్తారు. విరాట్ క్రాంతిని పిలిచి తనతో రమ్మని చెప్పి జగదీశ్వరి దగ్గరకు వస్తాడు. నాన్నకు గుర్తొచ్చేలా చేయడానికి ఒక ఐడియా ఉందమ్మా అంటాడు. క్రాంతి, ఆ ఐడియా ఏంటన్నయ్యా అని అడుగుతాడు. విరాట్, అమ్మా నాన్నల పెళ్లి ప్రాసెస్ని రీక్రియేట్ చేయాలి అంటాడు. కళ్ళ ముందు అదంతా కనిపిస్తే నాన్నకు ఖచ్చితంగా గుర్తొస్తుంది అంటాడు. శ్యామల, ఐడియా బాగుందిరా, టైంకి భలే ఆలోచించావు అంటుంది. క్రాంతి, మనం గొడవ పడ్డప్పుడు సినిమాలో సీన్ రీక్రియేట్ చేస్తున్నామని చెప్పినప్పుడు నాన్న చాలా ఎక్సైట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు అంటాడు. కామాక్షి, కనెక్ట్ అవ్వాలంటే ఆ రోజు వాళ్లకు పెళ్ళి ఎలా జరిగిందో ఎగ్జాక్ట్గా అలాగే కళ్ళకు కట్టినట్లు చూపించాలి, మరి సాధ్యమవుతుందా అని అడుగుతుంది. విరాట్, ఆ రోజు ఏం జరిగిందో ఆర్డర్లో క్లియర్గా చెప్పండి అంటాడు. శ్యామల విరాట్కి చెప్పడంతో విరాట్ క్లారిటీ వచ్చేసింది అత్తయ్య అంటాడు. శృతి, అంతా బాగానే ఉంది కానీ క్యారెక్టర్స్ ఎవరు అని అడుగుతుంది. శ్యామల, నా క్యారెక్టర్ నేనే చేస్తాను అంటుంది. క్రాంతి, తను వరదరాజులుగా చేస్తాను అని చెప్పి నువ్వు నాన్నగా యాక్ట్ చెయ్యి అని విరాట్తో అంటాడు. విరాట్, వద్దురా, నేను నాన్నలా యాక్ట్ చేస్తే ఈ చంద్ర అమ్మలా యాక్ట్ చేయాల్సి వస్తుంది, ఆవిడతో కలిసి యాక్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, నేనే వరదరాజులుగా యాక్ట్ చేస్తాను, నువ్వు శాలిని అమ్మా నాన్నలుగా యాక్ట్ చేయండి అంటాడు. శాలిని, అమ్మో ఆ యాక్టింగ్ అంతా నా వల్ల కాదు, నేను సరిగా చేయకపోతే మీ ప్లాన్ మొత్తం ఫ్లాప్ అవుతుంది, నన్ను ఇన్వాల్వ్ చేయకండి ప్లీజ్ అంటుంది. చంద్రకళ, నీకు యాక్టింగ్ రాకపోవడం ఏమిటి, అందరికన్నా గొప్పగా నటించేది నువ్వే కదా అని అనుకుంటుంది. క్రాంతి, శాలిని చేయలేదులే అన్నయ్య, ఇబ్బంది అయినా సరే మీరిద్దరే చేయండి అంటాడు. విరాట్, తప్పదంటావా అంటూ ఉంటే చంద్రకళ, బావా నేను బాగా యాక్ట్ చేస్తాను, నువ్వేం భయపడకు అంటుంది.
విరాట్, నువ్వు కావాల్సిన దానికన్నా ఎక్కువగా యాక్ట్ చేస్తావు, అదే నా భయం అంటాడు. శ్యామల, రే విరాట్, వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మన ప్లాన్ సక్సెస్ అవ్వాలి అంటే నువ్వు కాస్త అడ్జస్ట్ అవ్వక తప్పదు అంటుంది. కామాక్షి, అవును విరాట్, అన్నయ్య కోసం కాసేపు కాంప్రమైజ్ అయిపో, యాక్టింగే కదా, వేరే దారి లేదు విరాట్ అంటుంది. విరాట్, సరే మీ అందరికీ ఓకే అయితే నాకు ఓకే అంటాడు. శృతి, అయితే లేట్ ఎందుకు, గెటప్స్ చేంజ్ అంటుంది. ఇక చంద్రకళ పెళ్లికూతురులాగా విరాట్ పెళ్ళికొడుకులాగా రెడీ అయి వస్తారు. చంద్రకళ, దసరా బుల్లోడ్లా ఉన్నావు బావా అంటుంది. విరాట్, నువ్వు కుందనపు బొమ్మలా ఉన్నావు తెలుసా అంటాడు. ఇక వరదరాజులు గెటప్లో ఉన్న క్రాంతిని చూసి శాలిని, అబ్బో యాస్టీస్ తింపేశావు అంటుంది. క్రాంతి సిగ్గుపడడం చూసి శాలిని, ఈ గెటప్కి నువ్వు సిగ్గుపడడానికి అస్సలు సెట్ అవ్వదు అంటూ పదా వెళ్దామంటుంది. శాలిని, క్రాంతి విరాట్ చంద్రకళ దగ్గరకు వస్తారు. విరాట్, అచ్చం వరదరాజులు మామయ్య వచ్చినట్లుంది అంటూ అదిరిపోయింది గెటప్ అంటాడు. క్రాంతి, నువ్వు కూడా భలే ఉన్నావన్నయ్యా అంటాడు. శాలిని చంద్రకళను చూసి మొహం పక్కకు తిప్పుకుంటుంది. శ్యామల కూడా రావడంతో విరాట్, అత్తయ్య మీరు అదుర్స్ అంటాడు. శ్యామల, మీరందరూ రెడీ అయ్యారు కదా, మరి పురోహితుడు అని అడుగుతుంది. కామాక్షి పురోహితుడిలాగా రెడీ అయి వస్తుంది. శ్యామల, ఎవరి పురోహితుడు అంటూ ఉంటే శృతి, పెద్దమ్మ పురోహితుడు కాదు పురోహితి, అమ్మ కామాక్షి అంటుంది. శ్యామల, ఏమే కామా నువ్వేనా ఏంటి అంటుంది. కామాక్షి సిగ్గుపడుతూ ఉంటుంది. నేనిప్పుడు పురోహితుడి పాత్రలో ఉన్నాను, కాస్త గౌరవ మర్యాదలు ఇచ్చి ఏడవండి అంటుంది. శ్యామల, అలాగే పంతులు గారు రండి పెళ్లి జరిపించండి అంటుంది. కామాక్షి శ్యామల దగ్గర ఉన్న తన గాగుల్స్ తీసుకుంటుంది. శ్యామల, భలే ఉంది తెలివి, నువ్వు పురోహితుడి వేషం వేస్తే నీ పాత్ర ఎవరు వేస్తారు అని అడుగుతుంది. చంద్రకళ, శృతి వేస్తుంది అంటుంది. క్రాంతి కూడా శృతి కరెక్ట్ బాగుంటుంది అంటాడు. జల్రాస్, అత్తయ్య గారు మీ గెటప్ అదిరింది అని కామాక్షితో అంటాడు. కామాక్షి, చూసావా ఇంట్లో వాళ్ళం కాబట్టి తలా ఒక క్యారెక్టర్ చేస్తున్నాము, నువ్వు క్యారెక్టర్ లేనివాడివి, మాలో ఒకడివి కాదు, అర్థమైందా అంటుంది. శ్యామల రఘురామ్ తీసుకొస్తుంది. రఘురామ్, నా మూడేం బాలేదు అంటూ ఉంటే శ్యామల, ఆ మూడ్ మార్చడానికే ఇదంతా చేస్తున్నాము, నువ్వు రా అని చెప్పి రఘురామ్ తీసుకొస్తుంది. రఘురామ్ అందరినీ చూసి ఏంటి వేషాలు అని అడుగుతాడు. విరాట్, నాన్న నీ ముందు నాటక ప్రదర్శన జరుగుతుంది, చాలా బాగుంటుంది అంటాడు. చంద్రకళ, నాటకం బాగా చూడండి మామయ్య గారు, మీకోసమే ఇదంతా అంటుంది. క్రాంతి రఘురామ్ని జగదీశ్వర్ని సోఫాలో కూర్చోపెడతాడు. శ్యామల అయ్యో దేవుడా అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. విరాట్ చంద్రకళ హడావిడిగా వస్తారు. శ్యామల మీకోసమే వెయిట్ చేస్తున్నాము అంటుంది.
చంద్రకళ, శ్యామ మా అన్నయ్య వాళ్ళు మమ్మల్ని తరుముతున్నారు అంటుంది. విరాట్, అత్త త్వరగా పెళ్లి జరిగిపోవాలి అంటాడు. చంద్రకళ బావ అంటూ ఉంటే శ్యామల బావ కాదు మా అన్నయ్య అంటుంది. చంద్రకళ విరాట్తో, బావా బెటర్ యాక్టింగ్ చెయ్యి, ఇప్పుడు నువ్వు విరాట్ కాదు అంటుంది. విరాట్ నేను మర్చిపోయాను అని చెప్పి శ్యామలతో చెల్లి ఇప్పుడు నువ్వే కాపాడాలి అంటాడు. చంద్రకళ శ్యామలతో దేబ్బే మొహం పెట్టుకుని అలా చూస్తావేంటి శ్యామ, త్వరగా కానివ్వు అంటుంది. శ్యామల కోపంగా అలాగే వదినా అంటుంది. శృతితో, ఏమే కామ పిల్లి మొహం వేసుకుని అలా నిలబడిపోయావేంటి, జరుగుతుంది మా నాన్నయ్య పెళ్ళి రా అంటుంది. శృతి అసలు ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చి ఉండాల్సింది, ఆడుకునేదాన్ని అని అనుకుంటుంది. కామాక్షి శృతితో నా క్యారెక్టర్ని పడేయకు అంటుంది. విరాట్ శృతితో, కామాక్షి నేను మీ వదిన కలవాలని మీరెంత ప్రయత్నిస్తున్నారో తలుచుకుంటే నాకు చాలా గర్వంగా ఉంది అంటాడు. శృతి నా కర్మ కాకపోతే ఇలాంటి క్యారెక్టర్ నేను చేయడం ఏమిటి చీ అనుకుంటుంది. చంద్రకళ శృతితో, కామాక్షి మొహం పక్షిలా అలా పజిల్డ్గా పెట్టక వెళ్ళి ఆ కలసం తాంబూలం రెడీ చెయ్యి అని చెప్పి ఇంతకీ పురోహితుడెక్కడా అని అడుగుతుంది. కామాక్షి హరహర పార్వతీ పతయే నమః అంటూ వస్తుంది. శ్యామల పంతులు గారు పెళ్లి ఉన్న పళంగా జరిగిపోవాలి అంటుంది. మంత్రాలు చదవండి, జీలకర్ర బెల్లం పెట్టేయండి అంటుంది. కామాక్షి ఇలా కంగారు పడుతూ పెళ్లి చేయించిన వాళ్లకు జీవితాంతం పెళ్లి జరగదు అంటుంది. శృతి అది ఎలాగూ జరగలేదులే అంటూ నవ్వుతూ ఉంటుంది. కామాక్షి నీలాంటి వాళ్ళకు జరుగుతుంది కానీ వచ్చే భర్త ఒక పెద్ద ఫ్రాడ్ అవుతాడు అంటుంది. శృతి జలరాజ్ షాక్ అవుతారు. కామాక్షి ముఖ్యంగా నీళ్లకు ఆ ఫ్రాడ్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది, ఓ రకమైన కంపులో నీ జీవితం అంటుంది. జలరాజ్ జరగాల్సింది వాళ్ళ పెళ్ళి, దాని సంగతి చూడండి అంటాడు. కామాక్షి అవతలికి పో అక్కుపక్షి, నాకే చెప్తున్నావా, అన్ని వేదాలు అవపోసన పట్టిన దానిరా అంటుంది. శాలిని నవ్వుకుంటూ చాలు చాలు లాగ్ అవుతుంది, డ్రామాలోకి రండి అంటుంది. రఘురాం జగదీశ్వరితో నాకు ఇవన్నీ ఎక్కడో చూసినట్లుంది జగదీశ్వరి, ఇవన్నీ తెలిసిన పాత్రల్లా ఉన్నాయి అంటాడు. జగదీశ్వరి మొత్తం చూడండి మీరు సర్ప్రైజ్ అవుతారు అంటుంది. రఘురామ్ బాగా చేస్తున్నారు కదా అంటాడు. శ్యామల కామాక్షితో పంతులు గారు ఆ విషయాలన్నీ పక్కన పెట్టి ముందు జరగాల్సిన పెళ్లి గురించి చూడండి అంటుంది. కామాక్షి సరే ముందుగా వధూవరులు కూర్చోండమ్మా అంటుంది. ముందుగా గణపతి పూజ చేయండి అని చెప్పి విరాట్ చంద్రకళతో పూజ చేయిస్తుంది. శాలిని చంద్రకళ విరాట్లను అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. కామాక్షి శృతిని చూసి ఇలా జరగాల్సిన నీ పెళ్ళి అత్యంత అసహ్యంగా జరిగింది అంటుంది. శృతి ఊరుకో అమ్మ, ముందు నీ పాత్ర సరిగా చెయ్యి, మామయ్యకు గుర్తు రావడం ముఖ్యం అంటుంది. కామాక్షి శ్యామలతో ఇంత హడావిడిగా ఈ పెళ్ళెందుకు చేస్తున్నారు అని అడుగుతుంది. శ్యామల జగదీశ్వరి రఘురాం దగ్గరకు వెళ్ళి, ఏం లేదు పంతులు గారు, మా అన్నయ్య ఈ అమ్మాయిని ప్రేమించాడు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. కానీ మా వదిన వాళ్ళ కుటుంబం వీళ్ళ ప్రేమను ఒప్పుకోలేదు అంటుంది. రఘురాం ఆలోచిస్తూ ఉంటాడు. కామాక్షి సర్లే అని చెప్పి పూజ చేస్తూ ఉంటుంది. విరాట్ చంద్రకళ సైగ చేసుకుంటూ ఉంటే శాలిని వీళ్ళేంటి తెగ సంబరపడిపోతున్నారు అనుకుంటూ, వీళ్ళు నిజంగా గొడవ పడుతున్నారా లేక ఇదంతా ప్లానా అని అనుకుంటుంది. శ్యామల, అన్నయ్య ఈ పెళ్లి జరిగితే మిమ్మల్ని విడదీసే శక్తి ఈ ప్రపంచంలోనే ఉండదు, ఈ తాళికున్న బలం అలాంటిది అంటుంది. విరాట్, ఒకసారి తాళి పడిందంటే ఆ బంధం జన్మ జన్మలకి విడదీయరానిది అంటాడు. చంద్రకళ, తాళి మెడలో పడడానికి కారణం ఏదైనా దాని ఫలితం మాత్రం తాళి కట్టిన వాడితో నిండు నూరేళ్లు బ్రతకడమే. పెళ్ళి అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, మొత్తం కుటుంబానికి సంబంధించింది. కుటుంబం బాగుంటేనే బంధాలు బాగుంటాయి అంటుంది చంద్రకళ. కామాక్షి, సరే సరే, ఇప్పుడు ఈ ఉపోద్ఘాతాలెందుకు, మంచి సమయం మించకముందే తాళి కట్టడం ఉత్తమం అంటుంది. శృతి, పంతులు గారు త్వరగా కానివ్వండి, లేదంటే దుర్ముహూర్తం వచ్చేస్తుంది అంటుంది. క్రాంతి ఆపండి అంటూ వస్తాడు. అందరూ రఘురాం వైపు చూస్తూ ఉంటారు. కామాక్షి, దుర్ముహూర్తం కాదు దుష్టుడే వచ్చాడు అంటుంది. క్రాంతి, జగదీశ్వరి నా చెల్లిగా ఎలా పుట్టావు జగదీశ్వరి, నా ఇంటి పరువు మంట కలుపుతావా? ఈ వరదరాజులు పరువుకి ప్రాణం ఇచ్చే మనిషిని నీకు తెలీదా అని అడుగుతాడు. ఇక చంద్రకళ విరాట్ రూమ్లో ఉంటారు. చంద్రకళ తన తాళి చూసుకుంటూ విరాట్తో, నువ్వు తాళి కట్టేటప్పుడు నేను ఆ క్షణాన్ని ఆస్వాదించలేదనే లోటు నా మనసులో ఉండేది. కానీ ఈరోజు కుటుంబం అందరి సమక్షంలో మంత్రాల సాక్షిగా మనస్ఫూర్తిగా నువ్వు నా మెడలో తాళి కట్టావు. నువ్వు ఇష్టంగా కట్టావని ఎవరికీ తెలియదు పాపం అంటూ విరాట్కి ముద్దు పెడుతుంది చంద్రకళ. అప్పుడే విరాట్ చంద్రకళ రూమ్ దగ్గరకు వచ్చిన శాలిని విరాట్ చంద్రకళను హగ్ చేసుకోవడం చూసి షాక్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.